Hi bro, Bigg Boss చూసారా?
Hi bro. యా, చూస్తున్నా బ్రో.
నిన్న బయట నుంచి ఎలివేషన్ కి వచ్చారు కదా, ఎవరు స్ట్రాంగ్ అనిపించింది మీకు?
యా. యా, ఇందులో ఒక 6 మెంబర్స్ వచ్చారు బ్రో. ఆల్రెడీ వాళ్ళు బిగ్ బాస్ 9 నుంచి ఎలిమినేట్ అయ్యే వాళ్ళు, మళ్ళా వాళ్ళకి ఛాన్స్ ఇచ్చింది బిగ్ బాస్.
ఆ,
ఒక రెండు అయితే సూపర్ గా ఉన్నాయి బ్రో. ఒకటి సుమన్ శెట్టి.
ఆ,
సుమన్ శెట్టి గారికి ఫ్లోరా గారు ఛాన్స్ ఇచ్చారు. సుమన్ శెట్టి గారు ఒక రేంజ్ లో కోపాన్ని బయటకు తీసి తీసి సంజనాని ఇలాగ పొడుస్తారు బ్రో.
ఉమ్,
ఓ డిఫరెంట్ ఎలివేషన్ వచ్చింది.
ఆ,
కారణం ఏంటంటే సంజనా గారు ఆల్రెడీ ఆమె 5 మిస్టేక్స్ చేసింది, నాగార్జున చెప్పారు. కానీ ఒక మిస్టేక్ సుమన్ శెట్టి గారిని ఎట్లా చీప్ గా చూసిందంటే తొక్కలో కెప్టెన్ అన్నట్టుగా చూస్తే సుమన్ శెట్టి గారు అది బయట పెట్టకుండా మనసులో ఉంచుకొని సరైన టైంలో నామినేట్ చేసి పొడి చేశాడు బ్రో.
ఆ.
ఆ సంజనాకి ఒక మైండ్ డిఫరెంట్ గా దిమ్మ తిరిగిపోయింది.
దిమ్మ తిరిగిపోయింది, దిమ్మ తిరిగి. ఆ,
అలాగే ఇంకోటి వచ్చింది బ్రో, ఫ్లోరా ఎంటర్ అవుతుంది. ఎంటర్ అవ్వగానే రీతూ చౌదరి హాయ్ అనుకొని హగ్ ఇవ్వడానికి వెళ్తుంది. నువ్వెవరన్నట్టుగా తోసేసి ఇలా పొడుస్తుంది బ్రో.
ఉమ్,
ఆ ఎలివేషన్ అయితే హైలైట్.
ఉమ్,
ఆ రితుకి ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోయింది. నేను ఎంత హ్యాపీగా ఈమెను రిసీవ్ చేసుకుంటే ఈమె నన్నే వేసేసింది అని సరే నేను ఎందుకు వేసాను అనడానికి రీజన్ చెప్పింది, నువ్వు ఫేక్ ఆడుతున్నావు, అందరితో ఫేక్ గేమ్ ఆడుతున్నావు అనేసి ఫ్లోరా ఇచ్చి పడేసింది. She spoke exactly 5 minutes in English what she done.
ఉమ్,
అది మొత్తం చెప్పేసరికి మీకు మైండ్ ఏం చేయాలో అర్థం కాదు. అదే విధంగా సెకండ్ ఛాన్స్ వచ్చేసి మన సుమన్ శెట్టి గారికి ఇచ్చారు. సుమన్ శెట్టి గారు ఆల్రెడీ చెప్పాను కదా, సంజనాని వెళ్ళేసి కసక్ చేశారు. సూపర్ బ్రో అది.
ఉమ్.
Yes.
Okay bro, thank you.
Thank you bro.